బీఆర్ఎస్ నుంచి హస్తం పార్టీలో చేరుతున్న ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో అధికారాల కోసం ఒత్తిడి చేస్తూ ఉండటంతో Congress కి కొత్త చిక్కులు వస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎమ్మెల్సీలు Congress లో చేరారు. మరికొందరు ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ కు ఉన్న 38 మంది ఎమ్మెల్యేల్లో 26 మందిని చేర్చుకోవటం ద్వారా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలని Congress రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. హస్తం కండువా కప్పుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పెత్తనం తమకే ఉండాలని Congress రాష్ట్ర నాయకత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో నియోజకవర్గాల వారీగా సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓడిపోయిన నియోజకవర్గాలలో పోటీ చేసిన నాయకులే ఇన్ఛార్జీలను ప్రకటించారు. ఆ నియోజకవర్గాలలో ప్రభుత్వానికి చెందిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగా అమలు జరిగేలా చూడాలని స్పష్టం చేశారు. ఈ తరుణంలో బీఆర్ఎస్ నుంచి Congress లో చేరికలు జరిగినప్పటి నుంచి ఆయా నియోజకవర్గాలలో పార్టీకి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇటీవల Congress లో చేరిన గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నియోజకవర్గంలో తగిన గౌరవం లభించడం లేదని తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అక్కడ ఇప్పటికే ఓటమి పాలైన సరితా తిరుపతయ్య ఇన్ఛార్జిగా కొనసాగుతుండటం, కృష్ణమోహన్ రెడ్డి మాట ఎక్కడా చెల్లుబాటు కాకపోవడంతో బీఆర్ఎస్ నాయకులను కలిసి తాను తిరిగి పార్టీలోకి వస్తున్నట్లు వెల్లడించారు. అప్రమత్తమైన Congress మరుసటి రోజు హైదరాబాద్లో పోచారం ఇంట్లో బీఆర్ఎస్ నుంచి Congress లో చేరిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఆ సమావేశానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరు కాకపోవడంతో మరుసటి రోజు మంత్రి జూపల్లి కృష్ణారావు గద్వాల్లో కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి వెళ్లి చర్చలు జరపగా సీఎం రేవంత్ రెడ్డితో కలిసి Congress లోనే ఉంటానని చెప్పినట్లు సమాచారం. కొన్ని చోట్ల బీఆర్ఎస్ నుంచి చేరిన నాయకులు స్థానిక Congress నేతల మధ్య సయోధ్య కుదరట్లేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం పడుతుందని రాష్ట్ర నాయకత్వం ఆందోళన చెందుతోంది. ఈ తరుణంలో చేరికల విషయంలో స్థానిక నాయకత్వాన్ని కలుసుకుని ముందుకు వెళ్లాలని పార్టీ నాయకత్వం సూచిస్తోంది. అవసరమైన చోట Congress నేతల భాగస్వామ్యం ఉండేలా చూడాలని, ఓటమి పాలైన నేతలతో కలిసి ముందుకెళ్లాలని సూచించింది. ఇదే సమయంలో పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ప్రాధాన్యం ఇవ్వాలని యంత్రాంగాన్ని సూచించడంతో సమస్య తాత్కాలికంగా సద్దుమణిగిందని తెలుస్తోంది. అయితే కొన్ని చోట్ల గులాబీ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు చెప్పిన పనులు అవుతుండటంతో పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. బయట పార్టీ నుంచి వచ్చిన వారికి అధికారం చెలాయించేందుకు అవకాశం ఇచ్చి సొంత నేతల్ని చిన్నచూపు చూడటంతో పార్టీకి తీవ్ర నష్టం తప్పదని వారు అభిప్రాయపడుతున్నారు.